Hi, నేను మీ పవన్. సారీ, ఈరోజు కొంచెం లేట్ అయింది. నిన్న మాత్రం మీరు ఇచ్చిన లైక్స్, మీరు పెట్టిన కామెంట్స్కి మంచిగా హైప్ అయింది. వీడియో కూడా సూపర్ డూపర్గా ఇప్పటికీ వెళ్తుంది. అలాగే అదే ఫైర్ మీద ఇప్పుడున్న ఎపిసోడ్ కూడా డైరెక్ట్గా నిన్న జరిగిన ఎపిసోడ్స్, అర్ధరాత్రి ఏమేమి మాట్లాడుకున్నారు, ఇవాళ కొత్త కొత్తగా కంటెండర్స్ షిప్ కోసం బయట నుంచి ఎలా తీసుకొచ్చారు, ఇలాంటి ప్లాన్స్, కొత్త కొత్త ప్లాన్స్ బిగ్ బాస్కి ఎలా వస్తున్నాయి, ఏంటి, ఎంత చాలా షార్ప్గా క్రిస్ప్గా చెప్పేయడానికి ట్రై చేస్తాను మీకు. నిన్న అంటే నా ఉద్దేశం ఏంటంటే ఏదో నేను చెప్పేవాడిని, మీరేదో వినేవాళ్ళు ఇలా కాకుండా మీరు ఇచ్చిన కామెంట్స్లో అసలు నేను చెప్పేదే మీకోసం మాత్రమే, మీరేదో వింటారు లేకపోతే నేనేదో సూపర్ డూపర్గా చెప్తున్నానని డెఫినెట్గా కాదు. నాకన్నా బాగా మీరు కొంతమంది అనలైజ్ చేస్తున్నారు, చేయగలుగుతున్నారు. నాకు కామెంట్స్ రూపంలో మీకు ఎలా నచ్చింది, అది కరెక్టేనా నా పర్సెప్షన్లో ఒకళ్ళు రైట్ ఒకళ్ళు రాంగ్, ఒకళ్ళు రైట్ ఒకళ్ళు రాంగ్, వీళ్ళు ఇలా కరెక్ట్ చేశారు, నిన్న బాగానే చేశారు, ఈరోజు మాత్రం వంకాయలాగా ఆడారు గేము, ఇలా చెప్తూ ఉంటా నేను. మీరు కూడా చెప్పండి నాతో పాటుగా, మీకు కామెంట్స్ రూపంలో మీకు ఎవరు నచ్చారు, నిన్న ఎవరిది కరెక్ట్ అనిపించింది. నిన్న మొత్తం సీన్లో నేను లైవ్ కూడా చూసా. నిన్న ఏంటి చాలా హాట్ హాట్గా ఉంది, లైవ్ ఓపెన్ చేయగానే ఫ్యూరియస్గా ఉంది, ఏంటి సంగతి అని మొత్తం చూసా. కానీ ఒక నామినేషన్కి ఇంకొక నామినేషన్కి మధ్యలో మనకు 1 అవర్ ఎపిసోడ్లో చూపెట్టినట్టు కాదు, ఇంత పొడుగుంటుంది. దగ్గర దగ్గర ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు గ్యాప్ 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 ఉంటుంది అనమాట. అదొక్కటే బోర్ కొడుతుంది మనకి లైవ్ చూడాలి అని అంటే. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ హైలైట్స్ చెప్పేసుకుందాం, మిగతా అంతా మీకు ఎపిసోడ్లో మా క్లారిటీ వచ్చేసి ఉంటుంది. సంజనాని బయటికి తోసేయండి బిగ్ బాస్ అని ఎందుకు పెట్టాను అని అంటే, సోషల్ మీడియాలో కొంచెం బ్రెయిన్ ఉన్న ప్రతి ఒక్కడికి సంజనాని ఎందుకు బయటికి పంపించాలి అనేది అర్థమవుతుంది. కేవలం ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఆఖరికి ఫ్యాన్స్ అయినా సరే, హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయినా సరే, తమ హీరో సినిమా బాగాలేకపోతే బాగోలేదనే చెప్తారు. ఎందుకు అంటే అది అలా చెప్పడం వల్ల కూడా మంచే జరుగుతుంది. అరే ఫ్యాన్స్కి నచ్చలేదు, ఫ్లాప్ అయింది, ఇలా కాదు మనం. అలాగే ఎవరికైతే లీస్ట్లో ఉంటున్నారో అరే మనం కరెక్ట్ చేసుకోలేమో, ఇంట్లో బయట ఇంట గెలిచి రచ్చగెలవాలన్నారు. ఫస్ట్ బిగ్ బాస్ గెలిచిన వాళ్ళు డెఫినెట్గా ఎలా ఉండాలి ఏంటి అనేది క్లారిటీగా తెలుస్తుందని నా అభిప్రాయం. నిన్న మనం సంజన టాపిక్ వచ్చింది కాబట్టి ఫస్ట్ సంజనతోటి మొదలు పెడదాం. సంజన రీతుని అసలు సంజన ఫస్ట్లో మనకి ఒక 2 వారాల కిందట కూడా నిన్ను నామినేట్ చేస్తే నువ్వు ఎందుకంత ఫ్యూరియస్ అయిపోతావు, ఎందుకంత అతలా కుతలం అయిపోతావు, తల్ల కిందులు అయిపోతావు నాగార్జున అడిగినప్పుడు ఆవిడ ఏం చెప్పింది, ఆహా లేదు సార్, ఇంకా నేను కొంచెం కంట్రోల్లో ఉంటాను సార్, నో ప్రాబ్లం సార్, అది ఇది అన్నది. తర్వాత నామినేషన్స్కి ముందు నిన్న నా నేమ్ ఎవరన్నా చేస్తే నేను వాళ్ళకి చుక్కలు చూపిస్తా. ఏంటి అది అంటే గేమ్ గేమ్లాగా ఆడవా, నిన్ను ఎవరు నామినేట్ చేయకూడదా సంజన? అసలు ఇది చెప్పండి, సంజన ఫ్యాన్స్ చూస్తున్నా సరే ఈ పాయింట్ చెప్పండి నాకు. మీరు ఫిల్దీ లాంగ్వేజ్ కాకుండా నార్మల్గా చెప్పండి. సంజనాని బయటికి ఎందుకు పంపకూడదు, ఎందుకు తోసేయకూడదు చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటది, ఒకవేళ నీకు రీతు డెమాన్ పవన్ చేసేది నచ్చకపోతే మాధురి అలాగే కదా అన్నది, అది కాదు చెప్పేది. ఇమాన్యువల్ చెప్పట్లేదా, వాళ్ళ మదర్ లేరా? రీతు వాళ్ళ మదర్ లోపలికి వచ్చింది, ఆవిడ అలా చెప్పలేక ఎందుకు నార్మల్గా ఎందుకు చెప్తున్నారు?
ఒకళ్ళ బిహేవియర్ కరెక్ట్గా లేకపోతే నువ్వు కూడా అలాగే మాట్లాడి నువ్వు అలాగే చేస్తే ఇంకా నీ గొప్పతనం ఏముంటుంది? నువ్వు అసలు నువ్వెవరు వాళ్ళకి చెప్పడానికి? అదే అడుగుతుంది రీతు, నువ్వెవరు నాకు చెప్పడానికి? మేము చూడలేకపోతున్నాము 24 గంటలు, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు, డెమాన్ తోటి నైట్ కూర్చుని నువ్వు మాట్లాడట్లేదా అంటే షాక్ అయ్యారు అక్కడ అందరూ. దీనివల్ల ఇమాన్యుయల్ డెసిషన్ కూడా తీసుకున్నాను, నేను నీతో మాట్లాడను మమ్మీ, నువ్వు సారీ చెప్పాను. సారీ నేను చెప్పను, నేనేం కరెక్ట్గానే అన్నాను అని. అంటే ఆవిడ ఒక సైకోలాగా బిహేవ్ చేస్తుంది. సైకో సంజన అని నేను ఒక 4-5 వారాల కిందట కూడా నేను ఇట్లా పెట్టాను తంబు. ఆవిడలో సైకిక్ లక్షణాలు ఖచ్చితంగా ఉన్నాయి. దేనికి రీజన్ చెప్పనా? ఎవరన్నా నామినేట్ చేస్తే మిగతా వాళ్ళందరూ హాట్ అవుతున్నారు, బీపీ తెచ్చుకుంటున్నారు, అరుస్తున్నారు. తనూజ కానీ, ఇమాన్యుయల్ కానీ, కళ్యాణ్ కానీ, డెమోన్ కానీ ఒక స్టెప్ ముందుకెళ్తున్నారు. రీతు కూడా విపరీతంగా అరుస్తుంది, bharani అరుస్తాడు, దివ్య అరుస్తుంది, అంతా ఓకే. ఈవిడ ఇంతకు మించి అందరూ ఇక్కడి నుంచి ఇక్కడి వరకు వెళ్తే 100 స్టెప్పులకి వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయి అసలు ఏం మాట్లాడుతుండే, విచక్షణ అంటారు చూసారా, విచక్షణ కోల్పోతుంది సంజన. అందుకని చూడండి సోషల్ మీడియాలో నేను చెప్పడం కాదు, మొత్తం మొత్తం దుమ్మెత్తిపోస్తున్నారు. అలా మాట్లాడడం రాంగు రాంగు రాంగ్, అక్షరాల రాంగ్. ఏంటది అసలు అలా మాట్లాడే హక్కు ఏముంది తనకి? నువ్వు బయట కూర్చున్నావు, పర్సనల్ విషయాలకి ఎందుకు? గేమ్ పరంగా మాట్లాడాలి కానీ పర్సనల్గా టూ మచ్ పర్సనల్గా వెళ్ళింది, పర్సనల్గా కూడా కాదు. ఇక నెక్స్ట్ కళ్యాణ్ డెమోన్ విషయంలో నాకు కళ్యాణ్దే కరెక్ట్ అనిపించింది. తను నామినేట్ చేసేటప్పుడు చాలా క్లియర్గా నీ గేమ్ నువ్వు ఆడట్లేదు, నీ గేమ్ నువ్వు పోగొట్టుకుంటున్నావు. ఎందుకు అనంటే ఆ టాస్క్ ఉంది కదా లాస్ట్ టైం కెప్టెన్సీ టాస్క్లో, ఆ లోపలికి ఆ కేవ్లోకి వెళ్ళే దగ్గర మాన్స్టర్ టాస్క్లో నువ్వు చాలా ఈజీ గోయింగ్గా నన్ను తీసేయండి వెళ్ళిపోతా నేను అని అనటం నిజంగా కళ్యాణ్కి నచ్చలేదు. ఎక్కడో మండిపోయినట్టుందంటే నీ గేమ్ నువ్వు ఆడవని. అయితే నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది, సరే అతని గేమ్ అతను పోగొట్టుకుంటాడు, నీకేంటి అంటే తను కూడా ఏ ఈడబ్బా వీడికి అర్థం కావట్లేదు, అది మనకి బీప్ సౌండ్ వేసాడు, ఏ వీడబ్బా వీడికి అర్థం కావట్లేదు, అసలు వీడి గేమ్ అంతా పోదొబ్బుకుంటున్నాడు ఇలా మాట్లాడేటంట. అంటే యాక్చువల్గా అది కాకుండా దానివల్ల నీకు నష్టం ఏంటి అనేది చూసుకుంటే తను ఇంకా క్లారిటీగా ఉండేవాడేమో, ఏదో ఒక్క 1% మిస్ అవుతున్నాడు కళ్యాణ్ అనిపించింది. కానీ నాకు అక్కడ ఉన్న వాళ్ళందరిలో కళ్యాణే కరెక్ట్ అనిపించింది. ఇక రెండోది, ఇక్కడ రీతు కూడా మధ్యలో వచ్చి తను మాట్లాడడం, నేను కెప్టెన్సీ కంటెండర్గా అవడము, లేకపోతే నీకు ఇష్టం లేదా, లేకపోతే నువ్వు ఫస్ట్ నుండి అలాగే ఉన్నావు, నువ్వు గ్రడ్జితో ఉన్నావు, ఇవన్నీ మాటలు అయిపోయినాయి. అదంతా జరిగినప్పుడు తనూజ కూడా వచ్చి సంజన కూడా రీతు మీద మాట్లాడినప్పుడు ఆ మూమెంట్లో తనూజ నువ్వు రాంగ్ చేస్తున్నావా, నువ్వు తప్పు చేస్తున్నావా, నువ్వు తప్పు చేస్తే నువ్వెందుకు ఏడుస్తావు అది ఇదని మాట్లాడుతుంది. ఇక్కడ కరెక్ట్గానే అందరి మధ్యలో చెప్పింది కదా. కానీ తనూజ ఏం చేసింది సీక్రెట్ రూమ్లో? ఈ విషయం చెప్పండి నాకు. తను గేమ్ పోగొట్టుకుంటున్నాడు. ఇప్పుడు కళ్యాణ్ చెప్పిందే డెమాన్ పవన్కి ఓటింగ్ చేసిందే, తనూజ కూడా అదే పాయింట్లో డెమాన్ పవన్కి సీక్రెట్ ఓటింగ్ చేసింది కదా. కంటెంట్ సేమ్, చెప్పే విధానమే తేడా. కళ్యాణ్ చాలా హాట్గా ఫ్యూరియస్గా బీపీ తెచ్చుకుని చెప్పాడు. తనూజ పొలైట్గా లోపల సీక్రెట్ రూమ్లోకి వెళ్ళి తన గేమ్ పోగొట్టుకుంటున్నాడు. ఎందుకంటే అక్కడ రీతుని తను నామినేట్ చేసే అవకాశం లేదు కాబట్టి అక్కడ డెమాన్ పవన్ చేసింది. ఒకవేళ రీతు ఉంటే రీతుకు కూడా చేసేది, సంజన లాగానే తను కూడా చేసేది. కాకపోతే సంజన నోరు జారింది. నోరు జారకుండా వాళ్ళు చేసేదైతే అక్షరాల రాంగే. వాళ్ళు గేమ్ పోగొట్టుకుంటున్నాడు డెమాన్ పవను, సోషల్ మీడియాలో నెగిటివిటీ తెచ్చుకుంటున్నాడు. టాప్ 3లో ఉండాల్సినోడు టాప్ 5లో ఉంటే అర్థం ఏంటి? పోయినట్టే కదా. ఎవరి వల్ల పోయినట్టు? రీతు వల్లే పోయినట్టు. రీతు ఏమవుతుంది? రీతుకి బయట భయంకరమైన నెగిటివిటీ వచ్చేసింది. అమ్మాయి టాప్ 5లో ఉంటుందా? ఉండదు. మీరు కావాలంటే అన్అఫీషియల్ ఓటింగ్స్లో చూడండి. ఇప్పుడు వాళ్ళ గేమ్ వల్ల వాళ్ళు అలా క్లోజ్గా ఉండటం వల్ల ఎవరికి నష్టం? ఎవరికి నష్టం లేదు, వాళ్ళకే నష్టం. అలాంటప్పుడు వాళ్ళ జోలికి వెళ్లకుండా వాళ్ళు పోతే పోతారులే అని ఊరుకోవాలి. కానీ సంజన మధ్యలోకి దూరి సంజన నెత్తి మీద కూడా తెచ్చుకుంది అది. ఇప్పుడు ఏమవుతుందంటే డెమోన్ ఫ్యాన్స్ సంజనాని ఎలిమినేట్ చేస్తారు. అంటే I mean తనకి ఓటింగ్ ఖచ్చితంగా తనకి ఓటింగ్ అనేది చాలా లెస్గా అయిపోతుంది. ఇక్కడ అసలైన ఇది చేసేది ప్లేయర్ ఎవరు అని అంటే ఇమాన్యువల్, తనూజ అండ్ bharani. ఈ ముగ్గురు ఏంటి కొంచెం సేఫ్ జోన్లో ఉంటారు ఎప్పుడు. ఎందుకు చెప్తున్నాను అని అంటే bharani కూడా నిన్న అనవసరం కదా లోపలికి వెళ్ళి, ఇప్పుడు నాగబాబు గారు చెప్పారు అని అంటే నీలో ఒక ఫ్యూరియస్ చూడాలనుకుంటున్నాను, హార్ట్గా చూడాలనుకుంటున్నానంటే అది కేవలం నామినేషన్స్ అప్పుడే నువ్వు చూపించేసేయి, తర్వాత మిగతా చోట బొమ్మలా కూర్చో, అప్పుడే పులైపో నువ్వు అని చెప్పడం కాదు. ఎక్కడన్నా ఏదన్నా జరుగుతుంటే నువ్వు ఓవరాల్గా గేమ్ ఆడుతున్నా, టాస్క్లు ఆడుతున్నా, హౌస్లో ఉన్నా ఎవరన్నా ఇది మాట్లాడితే అప్పటికప్పుడే ఇచ్చేయాలి. నామినేషన్స్లో చూసుకుందామని చెప్పి అప్పటికప్పుడు పులి వేషం వేసుకుని మేకప్ చేసుకుని వచ్చి అరుస్తావా? అక్కడ మే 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 మేకలాగా అయిపోయింది అక్కడ దివ్య. ఎందుకు అనంటే తను హార్ష్గా అంత హార్ష్గా మాట్లాడతాడు bharani అని దివ్యకి తెలీదు. ఇక్కడ దివ్య తప్పు కూడా ఉంది, అందుకే తమ్నేలు పెట్టి అందరూ రాంగే కళ్యాణ్ తప్ప అని పెట్టింది కూడా ఇదే. ఇక్కడ చూడండి ఎంత ఈక్వేషన్స్ చెప్తున్న కొద్దీ ఎంత లోతు ఇదవుతుంది చూడండి. దివ్యాన్ని నామినేట్ చేశాడు bharani అని చెప్పి చాలా బాధపడుతుంది, ఫీల్ అవుతుంది, అక్కడ ఏడ్ చేసి మొహం అంతా ఇలా పెట్టుకుని. మరి సీక్రెట్ రూమ్లో నువ్వు చేసింది అదే కదా, bharani ఎందుకు, bharaniని ఎందుకు నామినేట్ చేసావు నువ్వు? బయటకు వచ్చిన తర్వాత ఏమో ఈయన మా గురువు గారు చెప్పారు నేను చాలా యుద్ధం చేసేస్తానని చెప్పి ఏదో పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా దివ్య మీద అరవటం ఇది కాదు. దివ్య మీద కాదు, లేకపోతే తనూజ మీదో లేకపోతే ఇంకోళ్ళ మీదో కాదు. అక్కడ టాస్క్లు వచ్చినప్పుడు రీతు ఫౌల్ గేమ్ ఆడుతున్నప్పుడు రీతు ఎప్పుడూ ఫౌల్ గేమే, ఆల్వేస్ 90% ఫౌల్ గేమ్సే ఆడుతుంది. ఎలా అయినా సరే గెలవాలనే దరిద్రపైన బుద్ధి ఉంటుంది, నీట్గా గెలవాలి అనేది ఉండదు ఆ అమ్మాయికి. కావాలంటే చూసుకోండి, ఎవరో ఒకరు సపోర్ట్ చేయాలి, ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి అంటది. ఎవరన్నా ఇట్లానే వచ్చి సపోర్ట్ చేస్తున్నావురా నువ్వు ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి వల్ల నీకు ఎలాంటి ఉపయోగం లేదు, నీ వల్ల అమ్మాయికి ఉపయోగం ఉంది, కెప్టెన్ అయిందని చెప్తున్నా కూడా మిగతా అంటే అక్కడ డెమోన్కి అర్థమయ్యే పరిస్థితి లేదు. తనూజ కూడా వెళ్ళి నామినేట్ చేసింది, దివ్యాన్ని నామినేట్ చేసింది, అలాగే లోపల డెమోన్ని నామినేట్ చేసింది. సీక్రెట్ రూమ్లో ఒక bharani గారిని మాత్రం, bharaniని మాత్రం పక్కన పెట్టింది. ఇక్కడ bharani బయటకు వచ్చి ఆహా ఇదే కదా నాకు కావాల్సింది, నామినేషన్స్లో చెప్తా చూసుకో అన్నాడు ఆయన దివ్యతోటి. ముందే నామినేషన్స్కి ఇంకొద్ది గంటలు ఉందనంగా నీకు చెప్తే అర్థం కావట్లేదు అంటే అది ఎపిలోగ్, ప్రోలోగ్ అనమాట అది. అంటే ఒక నవల స్టార్ట్ చేయలేక ముందు ఒక రైటరు ఎపిసోడ్ కన్నా ముందు ఎపిలోగ్ అని ఇస్తాడు. అదేంటి దానిలో చాలా క్లియర్గా నీతో గొడవ పడబోతున్నానని మైండ్ మేకప్ చేయడం అనమాట. అదెంత కృతకంగా ఆర్టిఫిషియల్గా ఉంది ఆ గొడవ కానీ ఇది కానీ, ఆయన ఇలా ఇలా అని నువ్వు వేలు చూపించు కదా, అసలు అక్కడ వేలే చూపించలేదు. ఎవరండి చెప్పింది మీకు అని అంటే అదిగో మా గురువు గారిని అంటున్నాడు. ఎంతంత ఆర్టిఫిషియల్గా చేశాడు నిన్న bharani. నాకైతే అసలు నిన్న అస్సలు నచ్చల. అసలు గేమ్ పరంగా నువ్వు బయట ఉన్నప్పుడు, హౌస్లో ఉన్నప్పుడు నాకు ఎందుకు చెప్పట్లేదు అనేది పాయింట్. ఇక్కడ సుమన్ కూడా చూడండి, తనూజాతోటి ఒకటి చెప్తాడు, పర్వాలేదమ్మా నేను అండర్స్టాండ్ చేసుకోగలను అని. మళ్ళీ అక్కడ అలాగే చెప్పావు కదరా నాయన, నువ్వు మళ్ళీ వచ్చి నామినేట్ చేస్తావేంటి అదే పాయింట్లోని తనూజ అంటే సుమను, నేను అక్కడ చెప్పను, నేను అక్కడ చెప్పను అంటే ఇక్కడ నామినేషన్స్లో తెచ్చిపెట్టుకున్న కోపాలు, తెచ్చిపెట్టుకున్న బీపీలు ఉంటే ఆ టైంలో ఇది అది అయిపోగానే మళ్ళీ ఇద్దరు వెళ్ళి కూర్చుని వాళ్ళందరూ అరుచుకొని కొట్టుకుంటుంటే నన్ను ముట్టుకోకు నామాల కాకి అని ఒకటి ఉంటుంది కదా, పక్కన కూర్చుని ఈరోజు ఏ కూర వండుకుందాం అంటావు అని చెప్పి ఈయన సైడ్ అయిపోయి, అంటే గేమ్లో అస్సలు ఇన్వాల్వ్డ్గా లేరు bharani కానీ సుమన్ కానీ. ఇలా ఉంటే దెబ్బ అయిపోతారు. ఎందుకంటే నెక్స్ట్ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది. డబుల్ ఎలిమినేషన్లో చెప్తా చూడండి ప్రాబిలిటీస్ సుమను, bharani అండ్ ఎందుకంటే తనుజ ఫ్యాన్స్ రీతు కంటే ఎటు ఫ్యాన్స్ ఉంటారు అని నేను పెద్దగా నేనేం అనుకోవట్లేదు. అమ్మాయి కొంతమందికే నచ్చుతుందేమో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి వీళ్ళకి. ఎందుకనంటే తను పూర్తి స్థాయిలో తా చెడ్డ కోతి వనమల్లా చేర్చింది అన్నట్టు ఒక సామెత ఉంటుంది. డెమోన్ని భ్రష్టు పట్టించింది, లేకపోతే కళ్యాణ్ డెమోన్ ఇద్దరు ఈక్వల్గా ఉండాల్సిన సిచ్యువేషను. థర్డ్ ఫోర్త్ పొజిషన్స్కి నెట్టేసేవాళ్ళు ఇమాన్యుయల్ని తనుజాని. అంత పొటెన్సీ ఉంది ఆ గేమ్ ఆడటంలో. గివప్ ఇచ్చేసావురా నువ్వు, అదే కదా గివప్ ఇచ్చేసావు నువ్వు, ఇచ్చేసావు అమ్మాయి గురించి గివప్ ఇచ్చేసావు మాన్స్టర్ కంటెండర్షిప్లో అని చెప్పే కదా ఏడుపంతా. సరే, ఇక సుమన్ను సంజనాని నామినేట్ చేసే సీక్రెట్ రూమ్లో ఎంత వరస్ట్ నామినేషన్ అంటే అది, నన్ను సుమ్ము సుమ్ము అని ఆట పట్టిస్తుంది, అది నాకు నచ్చట్లేదు బిగ్ బాస్, ఏంది అది? లాస్ట్ టైము ఫస్ట్ వీక్స్లో అడిగాడు నేను ఏం కారణం చెప్పి నామినేట్ చెయ్యాలి అని. ఇంకా మారలా. సుమనన్నని కూడా బయటికి పంపించేయచ్చు, అసలు వేస్ట్ నాకు తెలిసి. నేనైతే ఓపెన్గా చెప్తున్నా అబ్బాయి, మీ ఇష్టం ఇంకా. ఎందుకనంటే మీకు న్యాయం అనిపించిందా అనిపించింది, లేకపోతే మీరు కింద ఎలాగో కామెంట్స్ పెడతారు, దయచేసి కామెంట్స్ పెట్టండి. నేను ప్రతి ఒక్క దానికి నేను ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తా. నాకైతే అస్సలు నచ్చల, వరస్ట్ అనిపించింది సుమన్ నామినేషన్ కానీ, అటు bharani లోపల చెప్పిన నామినేషన్ కానీ, సీక్రెట్ రూమ్లో బయట దివ్య కేసు నామినేషన్ కానీ, లేకపోతే దివ్య భరణితోటి, bharani గారిని అసలు సీక్రెట్ రూమ్లో నువ్వు ఎందుకు వేయటం, ఆయన భరణిని నామినేట్ చేయటం ఎందుకు, వేరే రీజన్స్ లేవా, వేరే వాళ్ళతోటి ఇష్యూస్ లేవా? అంటే అందరికందరూ సేఫ్ గేము, లేకపోతే ఇంకోటి ఇంకోటి మనమే కదా మళ్ళీ కొట్టుకున్నా కాసేపటికి కలిసిపోతాం అన్నట్టు అయింది. ఎందుకన్నాను ఇప్పుడు కొట్టుకున్నా కాసేపటికి కలిసిపోతారని ఎందుకన్నా చెప్పండి. నేను అంత యుద్ధం చేసుకున్నారు కళ్యాణ్ రీతు, నైటు మళ్ళీ ఇద్దరు కూర్చున్నదే ఇందాకన్నా అర్ధరాత్రి ఏమేం జరిగినాయి అనేది. దీనికి మళ్ళీ పెద్ద పెద్ద మళ్ళీ రివ్యూవర్స్ మళ్ళీ అర్ధరాత్రికి సంబంధించి కూడా ఎపిసోడ్లు పెడుతుంటారు, ఇలా జరిగింది, ఇలా అన్నాడు, ఇలా అన్నారని. అంత ఓపిక మీకు ఉంటుందని నేను అనుకున్నైనా, ఎందుకంటే మీరు 1 అవర్ ఎపిసోడ్ చూస్తారు, ఇప్పుడు నేను చెప్పేది చూస్తారు, చూసిన తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది, దీని మీద మీ అనలైజేషన్ అంటూ ఖచ్చితంగా ఉంటుంది. నాకైతే ఇలా అనిపించింది, మనస్ఫూర్తిగా చెప్తున్నా. నిన్న నామినేషన్స్ ఒక్కరిది పర్ఫెక్ట్గా లేదు, ఇంక్లూడింగ్ కళ్యాణ్. కళ్యాణ్ దానిలో ఒక్కటన్నా కొంచెం అన్నా విషయం ఉందరే, నీ గేమ్ను చెడగొట్టుకుంటున్నావు అని. కానీ దానివల్ల కళ్యాణ్కి వచ్చిన నష్టం ఏంటి అని అంటే దానికి ఒక ప్రాపర్ ఆన్సర్ కూడా ఏమీ అనిపించలేదు. సరే, ఇక కెప్టెన్సీ టాస్కుల్లో బయట నుంచి ఆల్రెడీ దివ్య అండ్ తనుజ విషయంలో హైలైట్ అయిపోతుంది కదా ఈ సీజను, ఇప్పుడు ఇంకా హైలైట్ చేద్దాం అనుకున్నారేమో, గౌతమ్ని అలాగే ప్రియాంకని తీసుకొచ్చారు. Gautam Krishna last Bigg Boss and Priyanka Jain మీ అందరికీ తెలిసిందే సీరియల్. వాళ్ళిద్దరితో పాటు ప్రేరణ కూడా వచ్చిందంట బిగ్ బాస్ హౌస్లోకి. వీళ్ళ ముగ్గురితోటి మనకు ఆల్రెడీ ప్రోమోలో కళ్యాణ్ bharani ఇద్దరు పోటాపోటీగా పడ్డట్టు అనిపించింది. అయితే నాకు తెలిసి నాకు అందిన సమాచారం ఏంటంటే మనకి ప్రోమోలో bharani గెలిచినట్టు అనిపించాడు, కానీ అక్కడ గెలిచింది గౌతమ్ కృష్ణ అంట. మరైతే నాకు వచ్చిన సమాచారం మరి ప్రోమోలో మాత్రం bharani గెలిచాడని ఉంది. ఇది సబ్జెక్ట్ టు బి కరెక్టెడ్, నేను మళ్ళా దీని మీద రేపు క్లారిటీ ఇస్తాను. అండ్ రెండోది ప్రేరణ అండ్ తనూజ ఇద్దరు వాళ్ళు కంటెండర్షిప్ కోసం వాళ్ళిద్దరూ పోరాడితే తనూజ ఓడిపోయిందంట, ప్రేరణనే గెలిచిందంట. ఇక మూడోది కళ్యాణ్ అండ్ ప్రియాంక. మరి కళ్యాణ్ అండ్ ప్రియాంక విషయంలో డెఫినెట్గా ఫిజికల్ టాస్క్ అయితే ఇచ్చుండరు, మైండ్ గేమ్ ఏదో ఇచ్చుంటారు. సో ఆ టైంలో కళ్యాణ్ విన్ అయ్యాడు అని నమ్మకంగా తెలుస్తుంది. ఎవరెవరు విన్ అయ్యారో వాళ్ళు పక్కన ఉంటారు. మిగతా కంటెస్టెంట్లతోటి బయట నుంచి వచ్చిన గతంలో ఆడి వెళ్ళిన బిగ్ బాస్ కంటెస్టెంట్లు వచ్చి బిగ్ బాస్లో ఉన్న మెంబర్స్ వాళ్ళు వీళ్ళతో ఆడి ఫైనల్గా ఎవరెవరు మిగులుతారు, వాళ్ళల్లో మళ్ళీ బిగ్ బాస్ ఫైనల్గా ఒక గేమ్ ఆడిస్తాడా ఏంటి అనేది ఒకసారి మనం క్లారిటీగా అది ఒక్కటి చూడాలని ఉంది. సో ఇప్పటి వరకు ఇది నేను పెట్టిన తంబునైల్ ప్రకారం కళ్యాణ్ ఒకటి కరెక్ట్ అని పెట్టాను, సంజనాన్ని బయట దోసేయండి అని పెట్టాను. ఇవన్నీ పర్ఫెక్ట్ నేను జడ్జిమెంట్ ఇచ్చానని అనుకుంటా. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం, హై డ్రామా తనూజ దివ్య bharani మధ్యలో అది కూడా జడ్జిమెంట్ ఇచ్చా. తనూజ వెళ్ళి దివ్యాని చేయటం, అలాగే భరణిని దివ్య, దివ్యాని bharani వాళ్ళిద్దరూ చేసుకోవడం, ఇదంతా నాకు కొంచెం డ్రామానే అనిపించింది. అసలు సిసలు గేమ్ మొదలైంది. ఓటింగ్ దీని మీద ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. ఓటింగ్ లిస్ట్లో మాత్రం ఖచ్చితంగా టాప్లోకి వచ్చేది కళ్యాణే, నో డౌట్. ఎందుకనంటే తను ఆల్రెడీ తనూజాని క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కళ్యాణ్ మళ్ళీ చెప్తున్నా, ఇదేం మనకేమి కళ్యాణ్ రేపు పొద్దున్న ఇవాళ రేపు తప్పు చేస్తే మళ్ళీ ఖండిస్తాం మనం దాన్ని, ఏం చేస్తున్నాం ఖండిస్తున్నా అన్నట్టుగా దాన్ని కూడా మనం ఖండిస్తాము. సో అన్బయాస్డ్గా ఇస్తున్నా. కళ్యాణ్ అంటే పెద్ద ఫేవరెట్, ఇది ఫస్ట్ టైం అనుకుంటా కళ్యాణ్ బాగా ఆడాడని నేను చెప్పటం. కళ్యాణ్ ఓటింగ్ గురించి చెప్తున్నా నేను, నా సొంతంగా ఇది చెప్పడం కాదు. నెక్స్ట్ తనూజ ఉంటుంది, థర్డ్ దానిలో నాకు తెలిసి ఇమాన్యుయల్ కూడా డౌన్ అవుతాడు. ఇక్కడ ఉండేది కళ్యాణ్, డెమాను ఫస్ట్ సెకండ్ థర్డ్ పొజిషన్లో. bharani గారిని అరవమంటే ఆయన టాస్కుల్లోనూ లేకపోతే ఆడేటప్పుడు లేకపోతే అక్కడ పొటెన్షియాలిటీ చూపిస్తూ లేకపోతే ఇంకొక చోట ఏదన్నా అన్యాయం అక్రమాలు లోపల ఏమన్నా పవిత్రమైన బిగ్ బాస్ హౌస్లో జరుగుతుంటే అవి ఎదిరించమన్నారు కానీ ఓవరాల్గా ఇలా చేయమని చెప్పలేదు. నువ్వు బిచ్చుకు మీద బ్రహ్మాస్త్రంలాగా టప్ టప్ అని వేసేసి, చూసారా సార్ బాగా ఇచ్చానా, భలే ఇచ్చానే, ఈ సరిపోద్దా ఫైరు లేకపోతే ఇంకొంచెం అనేదో డ్రామా చేసినట్టే ఉంది, నాకైతే అలాగే అనిపించింది. సో రేపు కలుద్దాం, ఒక మంచి ఎపిసోడ్ ఈరోజు ఉంటుంది అని నిన్నట్లాగా నేను ఆశిస్తున్నా. కొంచెం లేట్ అయింది, సారీ. నిన్నట్లాగానే దీన్ని కూడా ఆదరించండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే హైప్ అనే ఆప్షన్ కూడా ఉంది, అది కూడా చేయండి. అండ్ ఓవరాల్గా మా Kiran TV మొత్తం చూడండి. This is your Pavan signing off.